Andhra Pradesh రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, KADAPA జిల్లా ఏపీ రైతు సంఘం 19వ మహాసభలు, KADAPA జిల్లా 19వ జిల్లా మహాసభలు, ఎర్రగుంటలో జరుగుతున్న జిల్లా మహాసభలు, ఏపీ రైతు సంఘం KADAPA జిల్లా 19వ మహాసభలు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రైతుల కోసం పోరాడతాం, పోరాడతాం. సోదరి సోదరిమణులారా, రేపు అనగా ఎర్రగుంటలో జిల్లా మహాసభలు, 19వ జిల్లా మహాసభలు ఎర్రగుంటలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు రాష్ట్రం నుంచి కాటమయ్య గారు, KADAPA జిల్లా రైతు సంఘం గౌరవ అధ్యక్షులు గాలి చంద్ర గారు, ఎంవి సుబ్బారెడ్డి గారు, భాస్కర్ గారు హాజరయ్యి 3 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే రైతు మహాసభలు ఎర్రగుంట్ల నగరంలో రైతులు, మహిళలు కదము తొక్కుతూ రేపు మహాసభలు పెద్ద ఎత్తున వందలాది మందితో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా భవిష్యత్తులో రైతు సమస్యలపైన పోరాటం చేయడానికి ఒక ప్రణాళిక రూపొందిస్తారు. అందుకు వందలాది మంది ఎర్రగుంట్లకు కదలి రావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం KADAPA జిల్లా సమితి తరఫున కోరుతున్నాము.